ఈ వీడియోలో మనం ఫోర్త్ క్లాస్, ఫిఫ్త్ క్లాస్లో ఈవీఎస్లో ఉన్నటువంటి important years, థర్డ్ క్లాస్లో ఏమీ లేవు, ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్లో ఉన్నవి వాటిని కవర్ చేసుకుందాం. Only years. P W D act, P W D act two thousand sixteen ఏ ఇయర్లో వచ్చింది? పీడబ్ల్యూడి యాక్ట్ అంటే రెండు వేల పదహారు. అది ఎవరి కోసం? నడవలేని, చూడలేని, వినలేని, మాట్లాడలేని దివ్యాంగులు, విభిన్న ప్రతిభ గల వ్యక్తులు అంటారు. వీళ్ళ కొరకు వచ్చినదే పీడబ్ల్యూడి చట్టం అన్నమాట. తర్వాత పదిహేను వందల ముప్పై పదిహేను వందల ముప్పై లేపాక్షి శ్రీ సత్యసాయి జిల్లాలో ఉంది. లేపాక్షి శ్రీ సత్యసాయి జిల్లాలో ఉంది. ఇక్కడ ఏం ఫేమస్ అంటే వీరభద్రుడి గుడి. ఈ వీరభద్ర ఈ వీరభద్రుడి గుడి నిర్మించింది ఎవరు? విరూపానంద వీరన్న. ఈ విరూపానంద వీరన్న అనే వాళ్ళు ఎవరు అంటే విజయనగర రాజ్య గవర్నర్లు. విజయనగర రాజ్య గవర్నర్లే విరూపానంద వీరన్న. తర్వాత పదమూడు వందల మూడో సంవత్సరంలో సిద్ధవటం కోట, పదమూడు వందల మూడో సంవత్సరంలో నిర్మించింది ఏంటి? సిద్ధవటం కోట. సిద్ధవటం కోట ఏ నది ఒడ్డున ఉంది? సిద్ధవటం కోట ఏ నది ఒడ్డున ఉంది అంటే పెన్నా నది. పెన్నా నది ఒడ్డున ఎన్ని ఎకరాల్లో ఉంది? ముప్పై ఎకరాల్లో. ముప్పై ఎకరాల్లో సిద్ధవటం కోట పదమూడు వందల మూడవ సంవత్సరము. దాన్ని ఏమంటారు అంటే దక్షిణ కాశీకి ప్రధాన ద్వారం. దక్షిణ కాశీకి ప్రధాన ద్వారంగా చెప్తారనమాట. పదకొండవ శతాబ్దంలో చంద్రగిరి కోటని నిర్మించారు. పదకొండవ శతాబ్దంలో నిర్మించిన కోట ఏంటి? చంద్రగిరి కోట. ఎవరు నిర్మించారు? యాదవ నాయకులు విజయనగర రాజ్య పాలకుల అధీనంలో కట్టారు. ఎవరెవరంటే యాదవ నాయకులు విజయనగర రాజ్య పాలకుల ఆధీనంలో కట్టారనమాట. ఎవరి ఆధీనంలో కట్టారు యాదవ నాయకులు అంటే విజయనగర రాజ్య పాలకుల ఆధీనంలో. విజయనగర రాజ్య పాలకుల ఆధీనంలో చంద్రగిరి కోట ఎవరితో నిర్మించబడింది అంటే యాదవ నాయకుల చేత. ఎక్కడ అంటే తిరుపతి జిల్లా. తరువాత ప్రకాశం జిల్లా మోటుపల్లి. మోటుపల్లి ప్రకాశం జిల్లా. మోటుపల్లి పోర్ట్ ఎక్కడ ఉంది అంటే ప్రకాశం జిల్లాలో ఉంది. దానిలో స్పెషాలిటీ ఏంటి మనకంటే పదకొండవ శతాబ్దంలో పోర్చుగీసు యాత్రికుడైనటువంటి మార్కోపోలో దాన్ని సందర్శించాడు. పోర్చుగీసు యాత్రికుడు మార్కోపోలో ఏ శతాబ్దంలో సందర్శించాడు? పదకొండవ శతాబ్దం. ఎవరు సందర్శించారు? Marco Polo. Marco Polo ఏ ప్రాంతం నుండి వచ్చాడు? పోర్చుగీస్ నుండి వచ్చాడు.
తర్వాత కొండపల్లి కోట. కొండపల్లి కోట పదమూడు వందల డెబ్బైవ సంవత్సరం ఎన్టీఆర్ జిల్లాలో ప్రస్తుతానికి ఉంది. అది ఎక్కడుంది కొండపల్లి కోట అంటే ఎన్టీఆర్ జిల్లాలో ఉంది. ఏ సంవత్సరం అంటే పదమూడు వందల డెబ్బై. ఎవరితో నిర్మించబడింది అంటే ముసునూరి నాయకులు. ముసునూరి నాయకులు కట్టించిన కొండ ఏ కోట ఏది? కొండపల్లి కోట. తరువాత బెబ్ బొబ్బిలి కోట. ఇది ఎక్కడుంది అంటే విజయనగరం జిల్లా. విజయనగరం జిల్లాలో ఉన్న కోట బొబ్బిలి కోట. కొండపల్లి కోట ఎన్టీఆర్ జిల్లాలో ఉంది. బొబ్బిలి కోట పంతొమ్మిదవ శతాబ్దం మధ్యకాలంలో దీన్ని పునర్నిర్మించారు. ఇది పదిహేడు వందల యాభై ఏడవ సంవత్సరంలో జరిగిన బొబ్బిలి రాజులకు విజయనగర రాజులకు మధ్య జరిగినటువంటి యుద్ధంలో నాశనం అయిపోయింది. ఎవరెవరికి మధ్య జరిగిన యుద్ధంలో బొబ్బిలి కోట నాశనమైంది అంటే బొబ్బిలి రాజులకు విజయనగర రాజులకు మధ్య జరిగిన యుద్ధంలో. అది ఏ సంవత్సరం జరిగిందంటే పదిహేడు వందల యాభై ఏడవ సంవత్సరంలో. బొబ్బిలి కోట ఎక్కడ ఉంది? విజయనగరం జిల్లాలో ఉంది. కొండపల్లి కోట ఏ జిల్లాలో ఉంది? ఎన్టీఆర్ జిల్లాలో ఉంది. మోటుపల్లి పోర్టు ప్రకాశం జిల్లాలో ఉంది. చంద్రగిరి కోట తిరుపతి జిల్లాలో ఉంది. సిద్ధవటం కోట కడప జిల్లాలో ఉంది. తరువాత వీరభద్రుడి గుడి లేపాక్షి ఆలయం అనేది శ్రీ సత్యసాయి జిల్లాలో ఉంది. పీడబ్ల్యూ యాక్ట్ రెండు వేల పదహారవ సంవత్సరంలో. మనం ఒకవేళ ఆర్డర్ గుర్తుపెట్టుకుంటే కొంచెం ఈజీగా గుర్తుంటుంది. ఈ చంద్రగిరి కోట ఉంది కదా, అది ఏ సంవత్సరంలో చంద్రగిరి కోట అనేది పదకొండవ శతాబ్దంలో నిర్మించారు. అదే గనక మోటుపల్లి పోర్టులో కూడా మోటుపల్లి ప్రకాశం జిల్లా మోటుపల్లి పోర్టుకి పదకొండవ శతాబ్దంలోనే పోర్చుగీస్ యాత్రికుడైనటువంటి మార్కో పోలో రావడం జరిగింది. మనకి పదకొండవ శతాబ్దంలో పదకొండవ శతాబ్దంలో జరిగినవి రెండు ఉన్నాయి అన్నమాట. లెవెన్త్ సెంచరీలో మోటుపల్లి పోర్టు మోటుపల్లి పోర్టు ఒకటి, అక్కడికి సందర్శకులు రావడము ఎవరు? మార్కోపోలో, చంద్రగిరి కోట, ఇవి రెండు జరిగింది పదకొండవ శతాబ్దంలో అన్నమాట. సిద్ధవటం కోట పదమూడు వందల మూడో సంవత్సరం. ఇది ఎన్ని ఎకరాల్లో ఉంది అంటే ఈ జీరో త్రీని రివర్స్ చేస్తే ముప్పై ఎకరాల్లో ఉంది. ముప్పై ఎకరాలు రివర్స్ చేస్తే జీరో త్రీ కాబట్టి ఇది పదమూడు వందల మూడో సంవత్సరంలో ముప్పై ఎకరాల్లో నిర్మించారు. ఎక్కడ? సిద్ధవటం కోట కడపలో నిర్మించడం జరిగింది. కడప జిల్లాలో ఉందన్నమాట. దక్షిణ కాశీకి ప్రధాన ద్వారంగా కూడా చెప్తారు. ఆర్డర్లో ఏమొచ్చింది? కొండపల్లి కోట, తర్వాత లేపాక్షి ఆలయం, తర్వాత బొబ్బిలి కోట పంతొమ్మిదవ శతాబ్దంలో మధ్యలో దాన్ని పునర్నిర్మించారు అదే పేరుతో. చంద్రగిరి కోట పదకొండవ శతాబ్దం, సిద్ధవటం కోట పదమూడు వందల మూడో సంవత్సరం, కొండపల్లి కోట ప పదమూడు వందల డెబ్బైవ సంవత్సరం, లేపాక్షి ఆలయం వచ్చేటప్పటికి పదిహేను వందల ముప్పైవ సంవత్సరం. ఇది ఆర్డర్ కనుక గుర్తుపెట్టుకుంటే ఈ ఇయర్స్ ఈజీగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. తరువాత ఫిఫ్త్ ఫిఫ్త్ క్లాస్లో అవుల్ ఫకీర్ జైనులాబ్దీన్ అబ్దుల్ కలాం. అబ్దుల్ కలాం గారు పూర్తి పేరు అది. ఆయన ఏ సంవత్సరంలో జన్మించారు? పంతొమ్మిది వందల ముప్పై ఒకటి అక్టోబర్ పదిహేనవ సంవత్సరం అక్టోబర్ పదిహేనవ తారీఖున. ఎక్కడ? తమిళనాడు రామేశ్వరంలో అబ్దుల్ కలాం గారు జన్మించడం జరిగింది. ఆయన ఎన్నవ రాష్ట్రపతిగా భారతదేశానికి పనిచేశారు? పదకొండవ రాష్ట్రపతిగా పనిచేశారు. రెండు వేల రెండు రెండు వేల ఏడు వరకు పనిచేయడం జరిగింది. ఆయన పనిచేసిన కాలం ఎప్పుడు? రెండు వేల రెండు రెండు వేల ఏడు మధ్య కాలంలో. ఎన్నవ రాష్ట్రపతి? పదకొండవ రాష్ట్రపతిగా ఎవరు పనిచేశారు? అబ్దుల్ కలాం గారు పనిచేయడం జరిగింది. ఆయన ఏ సంవత్సరంలో జన్మించారంటే పంతొమ్మిది వందల ముప్పై ఒకటి. అబ్దుల్ కలాం గారు ఎక్కడ మరణించారు? షిల్లాంగ్. షిల్లాంగ్ ఎక్కడుంది? మేఘాలయ. ఎప్పుడు? రెండు వేల పదిహేను జూలై ఇరవై ఏడు జూలై ఇరవై ఏడు రెండు వేల పదిహేను ఈయన మరణించింది ఎక్కడ? షిల్లాంగ్లో మరణించారు. తరువాత గ్రేటా తన్ గ్రేటా థన్బర్గ్ ఏ దేశానికి చెందిన ఆవిడ అంటే స్వీడన్. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో యుఎన్ఓలో జరిగిన వాతావరణ మార్పు సదస్సు సదస్సులో ప్రసంగించారు. ఎక్కడ ప్రసంగించారు? యుఎన్ఓలో. దేని గురించి? వాతావరణ మార్పు మార్పు సదస్సులో ప్రసంగించారు. ఏ దేశము గ్రేటా థన్బర్గ్ది అంటే స్వీడన్. ఏ సంవత్సరంలో ప్రసంగించారు? రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో. చిప్కో ఉద్యమం పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరం చిప్కో ఉద్యమం. ప్రత్యేక వార్త, ఆస్ట్రేలియా అడవుల్లో కారు చిచ్చు గురించి ప్రత్యేక వార్త ఎప్పుడు పడింది వార్తల్లో అంటే జనవరి ఆరు రెండు వేల ఇరవైవ సంవత్సరం. జనవరి ఆరు రెండు వేల ఇరవైవ సంవత్సరంలో ఆస్ట్రేలియా అడవుల్లో కారు చిచ్చు గురించి వార్త అనేది రావడం జరిగింది. నాగార్జున సాగర్ ఆనకట్ట పంతొమ్మిది వందల అరవై ఏడు. నాగార్జున సాగర్ ఆనకట్ట పంతొమ్మిది వందల అరవై ఏడు. ప్రకాశం బ్యారేజ్ అయితే పంతొమ్మిది వందల యాభై ఏడు. ప్రకాశం బ్యారేజ్ అయితే పంతొమ్మిది వందల యాభై ఏడు. పంతొమ్మిది వందల అరవై ఏడులో నాగార్జున సాగర్ ఆనకట్ట కట్టడం జరిగింది. చిప్కో ఉద్యమం పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరం. తర్వాత కర్నూలులో వరదలు. కర్నూలులో ఏ నది వల్ల వరదలు రావడం జరిగింది? తుంగభద్ర నది వల్ల వరదలు వచ్చాయి. ఏ సంవత్సరంలో అంటే రెండు వేల తొమ్మిది. అదే కనుక కృష్ణానది పొంగడం. కృష్ణానది పొంగడం రెండు వేల పంతొమ్మిది. రెండు వేల పంతొమ్మిదిలోనేమో కృష్ణానది పొంగి వరదలు వచ్చాయి. కర్నూలులోనేమో రెండు వేల తొమ్మిదిలో వరదలు వచ్చాయి. ఏ నది వల్ల అంటే తుంగభద్రా నది. తర్వాత పివి సింధు. పివి సింధు పివి సింధుకి రజత పథకం వచ్చింది. పివి సింధుకి ఏ పథకం వచ్చింది? రజతం అంటే సిల్వర్. ఏ సంవత్సరంలో? రెండు వేల పదహారు. రెండు వేల పదహారులోనేమో సిల్వర్ వచ్చింది. గోల్డ్ ఏమో రెండు వేల పంతొమ్మిదిలో రావడం జరిగింది. అయితే గోల్డ్ ప్రపంచ బ్యాడ్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్లో వచ్చింది. ఒలింపిక్స్లోనేమో సిల్వర్ రావడం జరిగింది. ఒలింపిక్స్లో సిల్వరు, ప్రపంచ బ్యాడ్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్లోనేమో గోల్డ్ పథకం అనేది రావడం జరిగింది. వాస్కోడిగామా కూడా పోర్చుగీసు నావికుడు. ఈయన సముద్ర మార్గాన్ని దేనికి కనిపెట్టాడు? ఇండియాకి కనిపెట్టాడు. ఏ సంవత్సరం? పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో వాస్కోడిగామా సముద్ర మార్గాన్ని భారతదేశానికి కనిపెట్టాడు? వాస్కోడిగామా పోర్చుగీసు. ఇంతకుముందు మనం చెప్పుకున్నాము, మోటుపల్లిని సందర్శించినటువంటి పోర్చుగీసు నావికుడు మార్కో పోలో. బ్రిటిష్ వారు భారత రాజ్యాలను పాలించడం ప్రారంభించిన కాలం పదిహేడు వందల యాభై ఏడు. పదిహేడు వందల యాభై ఏడు నుండి బ్రిటిష్ వారు భారత రాజ్యాల్ని పరిపాలించడం జరిగింది. అదే పదిహేడు వందల యాభై ఏడులో బొబ్బిలి రాజులకు మరియు విజయనగర రాజులకు యుద్ధం జరిగింది. బ్రిటిష్ వారు రాజ్యాలను పరిపాలించడం ప్రారంభించింది కూడా పదిహేడు వందల యాభై ఏడవ సంవత్సరంలోనే. కరెక్ట్గా అక్కడి నుండి ఇంకో హండ్రెడ్ ఇయర్స్కి పద్దెనిమిది వందల యాభై ఏడులో ఏం జరిగింది? మొదటి భారత స్వాతంత్ర సంగ్రామం. మొదటి భారత స్వాతంత్ర సంగ్రామం పద్దెనిమిది వందల యాభై ఏడు. భారత జాతీయ కాంగ్రెస్ ఏ సంవత్సరంలో ఏర్పాటైంది? పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఐఎన్సి ఏర్పాటు. బెంగాల్ విభజన పంతొమ్మిది వందల ఐదు. బెంగాల్ విభజన పంతొమ్మిది వందల ఐదు. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మహాత్మా గాంధీజీ స్వాతంత్ర పోరాటంలో చేరారు. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో స్వతంత్ర స్వాతంత్ర పోరాటంలో గాంధీజీ చేరడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలోనేమో కృష్ణానది పొంగింది. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలోనేమో స్వాతంత్ర పోరాటంలో గాంధీజీ చేరడం జరిగింది. సహాయ నిరాకరణ ఉద్యమం పంతొమ్మిది వందల ఇరవై ఇరవై రెండు మధ్య కాలంలో. క్విట్ ఇండియా పంతొమ్మిది వందల నలభై రెండు. స్వాతంత్రాన్ని ప్రకటించి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగున అర్ధరాత్రిన. ప్రవేశికలో ఉండే తేదీ ఏది? పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు అనేది ప్రవేశికలో ఉండే తేదీ. రాజ్యాంగం ఎప్పుడు అమలయ్యింది అంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు. జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో రాజ్యాంగం అమలు. ఆర్యభట్ట అనే భారతదేశం యొక్క మొట్టమొదటి కృత్రిమ ఉపగ్రహం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో ఆర్యభట్టాన్ని లాంచ్ చేశారు. తరువాత చంద్రయాన్ రెండు కృత్రిమ ఉపగ్రహం చంద్రయాన్ టూ అనేది ఏ సంవత్సరం? రెం ఇరవై రెండు రెండు వేల పంతొమ్మిది జూలై. జూలై ఇరవై రెండు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో చంద్రయాన్ టూని లాంచ్ చేయడం జరిగింది. ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్లో ఉన్నటువంటి ఇయర్స్ ఇవే. థర్డ్ క్లాస్లో వచ్చేటప్పటికి ఒక్క ఇయర్ ఉంది. థర్డ్ క్లాస్లో డే ఉంది, మార్చ్ ఇరవై రెండు ప్రపంచ జల దినోత్సవం. జల దినోత్సవం ప్రపంచ జల దినోత్సవం మార్చ్ ఇరవై రెండు. ఇంతేనండి. Thank you for watching and please do subscribe. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కోసం టెట్లో డిఎస్సిలో ఇంకా ఇంపార్టెంట్వి వీడియోస్ వస్తూనే ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసి బెల్ I bell ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. Thank you for watching once again.